నెక్స్ట్ అండి.
Hi sir.
Hi.
ఇప్పుడు నేను ఒక బాగా ట్రెడిషనల్ గా వచ్చాను. లైక్ ఆల్ ఏకాదశీస్, బాగా పూజలు పునస్కారాలు, వెజిటేరియన్ అన్నట్లు వచ్చాను నేను. బట్ తర్వాత అప్పుడు ఏమనిపించేదంటే, ఓకే పరమాత్మ ఉన్నాడు, ఆయనకి సేవ చేసుకోవాలి, తర్వాత ఆయనలో కలిసిపోవాలి అన్న ఒక ఇదిలో ఉండేది. తర్వాత తర్వాత తెలిసింది ఈ మ- నాలుగు మహావాక్యాలని ఉంటాయి. సో ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అనేది, అంటే నువ్వే దేవుడివి అని. ఈ నాలుగు వేదాల నుంచి వచ్చిన ఈ నాలుగు వాక్యాలు నువ్వే దేవుడు అంటారు. కానీ బట్ ఎక్కడ దేవుడిని, ఓకే that is statement అంతే, బట్ ఎలా దేవుడిని అవుతాను అనేది తెలియదు. తెలియక దేవుణ్ణి అంటున్నారు, okay acceptance is okay, rule is rules అందరికీ తెలుస్తాయి, రాజ్యాంగం అందరికీ తెలుస్తుంది, కానీ ఫాలో అవడం తెలియదు. ఓకే అయమాత్మ బ్రహ్మ అన్నాడు, బట్ I don't know, నేనే బ్రహ్మని అంటున్నాడు, ఎట్లా బ్రహ్మన్ అవుతాననేది తెలియదు. సో అట్లా ఉంటుంటే నాకు ఒకరోజు మార్నింగ్ మార్నింగ్ ఎందుకో మరి ఎవరు లేపారో తెలియదు, ఇది ఆల్రెడీ మీతో షేర్ చేసినట్టున్నాను, అట్లా సడన్ గా లేపేశారు నిద్దట్లోంచి. ఆ రోజు నా బ- నా వైఫ్ బర్త్డే. ఇప్పటికీ నా వైఫ్ చెప్తాను, "ఆ, నీ బర్త్డే రోజే నాకు కొంచెం జ్ఞానం కలిగినట్టుంది అని. సో, ఓ అయితే ఓకే అని సడన్ గా లేపేశారు సార్ అసలు.
<laughs> Yes.
ఉమ్, ఇట్లా లేపేసి లే కాన్షియస్నెస్ ఏంటో చూడు అంటే ఇంక అట్లా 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 చూస్తున్నా రామ్తా వచ్చారు. రామ్తా అంటే గూగుల్ వీటిని అడిగితేనేమో జేజీ నైట్ చూపిస్తుంది. మనిషి ఏదో పేరు చూస్తే మేల్, చూపిస్తే ఫీమేల్, పిచ్చెక్కిపోతుంది. అంతకుముందే నేను పిరమిడ్ లో ఉన్నాను, అంటే మరి డీప్ ఏమీ కాదు. ఇక్కడ వెళుతూ ఒక పిరమిడ్ మాస్టర్ని ఆమెను అడిగాను, ఇట్లా రామ్తా అని ఏమన్నా ఉందా ఏంటి బుక్ అంటే, సరే ఉంది నేను ఎతుకుతాను అన్నారు. ఆమె ఏమన్నారంటే వాళ్ళు ఏంటంటే ప్యూర్ పిరమిడ్ పిరమిడ్ ఫాలో అవుతారు తప్ప రామ్తా అనే బుక్ ఉంది బట్ ఎక్కడుందో నాకు తెలియదు అని టైం పడుతుంది ఎతకాలంటే అన్నారు. ఈ లోపల నేనే పిరమిడ్ సెంటర్ వాళ్ళకి కాల్ చేసి బుక్ తెచ్చేసి చదివేశాను. ఇక అక్కడి నుంచి అలా ట్రావెల్ అయ్యాను సార్. ట్రావెల్ అయిన తర్వాత ఆ తర్వాత పూర్ణత్వం అనేది ఇక నేను అది పూర్ణ పూర్ణమిదం అని ఒక ఒక స్టాంజా ఉంటుంది, ఒక వర్స్ ఉంటుంది, అది పెట్టాను I am God లో పెడితే మీరు రిప్లై ఇచ్చారు నాకు. తర్వాత మీరు బాగా చెప్తారు అని అన్నారు.
Yes yes.
సరే అని నేను ఓకే ఈ సంకల్పాలన్నీ ఏదో అవుతాయి కదా చూద్దామని చెప్పేసేసి మీరే క్లాస్ చెప్తే బాగుంటది అనుకున్నాను. సో ఎగ్జాక్ట్ గా మీరు మే ట్వంటీ ఫిఫ్త్ మీరు స్టార్ట్ చేశారు.
సో అక్కడి నుంచి నా ట్రాన్స్ఫర్మేషన్ వెంకీ నుంచి అలాగే ఈరోజు Venky the enlightened consciousness at point zero అంటే నా మూల స్థానానికి చేరుకున్నాను అని అనిపించింది. ఈ కాన్సెప్ట్ అయితే నేను ఎక్కడా వినలేదు, ఈ ఫాదరు, స్పిరిట్, సోలు, బాడీ అనేది. ఎందుకంటే బాడీ అనేది ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాము అనేది ఉంది. కానీ మీరు బ్యూటిఫుల్ గా దేహమే దేవాలయం అని మనం ఒక రోజు చాలా బాగా ఆ, అసలు ఎంటైర్ క్లాస్ దానికే డెడికేట్ చేశాము. ఆ దేవాలయంలో కొలువున్నది నా ఆత్మ. సో మనం ఏదైనా ఒక దేవాలయం అంటే బాగా క్లీనింగ్ అది చేస్తాం కదా, అట్లాంటి ఈ దేవాలయాన్ని ఎంత బాగా చూసుకోవాలి. ఈ దేవాలయం లేకపోతే ఆ దేవుడు ఉండడు, ఆ దేవుడు లేకపోతే ఆ దేవుడు అంటే నేనే, నేనే లేను కదా. సో నన్ను నేను చాలా బాగా చూసుకోవాలి అనేది. ఎందుకంటే నేను అసలు ఆ, తల కూడా సరిగ్గా దువ్వను, ఇట్లా ఇట్లా చేత్తో ఫింగర్స్ అనుకొని వెళ్ళిపోతాను. నా వైఫ్ తిడుతూనే ఉంటది, ఎందుకు అసలు ఈ కనీసం తల దువ్వుకోవంటే, "ఆ, ఏం కాదు, జెంట్స్ కి ఇలాంటివి ఏం ఉండవు అని చెప్పేసి అంటే, తర్వాత ఆ క్లాస్ అయిన తర్వాత నన్ను నేను బాగా చూసుకోవడం అనేది తెలిసింది సార్. తర్వాత మీరు ఆలోచనే సర్వస్వం, ఆలోచనే ఆహారం అని చెప్పారు, అది కూడా నేను బాగా అడాప్ట్ చేసుకోగలిగాను. తర్వాత ప్రతిదానికి అంతర్ముఖం అవ్వడం అంటే ఈ బాహ్య ప్రపంచంలో నన్ను రక్షించేవాడు శిక్షించేవాడు ఎవరూ లేరు, ఎవరూ లేరు. సో ఎవ్రీథింగ్ is నేనే. సో నన్ను నేనే చూసుకోవాలి అంటే అది వాడు అంతర్ముఖం అవ్వాలి అనేది తెలుస్తుంది అని అది మీరు చెప్పారు. అదే తర్వాత లలితా సహస్రనామంలో కూడా ఆవిడ చెప్తారు, లలిత అమ్మవారు ఉమ్, లోపలే ఉండాలి, బయటకు వస్తే ఏం లేదు, సుదుర్లభం అని చెప్పి చెప్తారు. తర్వాత తర్వాత ఒకసారి ఈ ఆ కలేజా మూవీ చెప్పినప్పుడే నాకు అనిపించింది అనమాట, దేవుణ్ణి కదా, నా దగ్గర బేరాలు ఉండవు,
<laughs>
లైక్ బేరాలు ఏ ఉండవు, ఓకే ఇంత లిమిటేషనే ఇదే ఇదే నాది అనేది బేరాలు ఉండవు అని కూడా నేను మన గ్రూప్ లో ఒకసారి పెట్టాను సార్ అది.
Yes yes yes.
తర్వాత నేను ఇప్పుడు మామూలుగా ఈ సినిమా మూవీ సాంగ్స్ బాగా నేను ప్రాక్టీస్ అది కూడా చేస్తాను. అట్లాంటిది ఎంతసేపు అది ఒక డ్యూయట్ గాను ఒక ఇదిగాను ఉంటది. తర్వాత మీరు ఆ అసలు ఆ సాంగ్ ని ఏదైనా ఒక సాంగ్ ని ఎట్లా చూడాలి అనేటప్పటికి అక్కడ ఆత్మ ప్రేమికుడిని అయిపోయి ఆ డ్యూయట్ వస్తే ఈ అవ- ఆ రెండు సైడ్లు నేనే అనేది అట్లా పాడుతున్నాను సార్ అది.
Yes yes.
తర్వాత దైవపు సృష్టికి నేనే, సో ఇంకా దైవం ఒక నన్ను సృష్టించాడు, లేకపోతే నేనే దైవాన్ని, father and I are one. తర్వాత ఇప్పుడు మిగిలిన సర్వస్వాన్ని నా యొక్క సరైన సంకల్పంతో, సరైన ఆలోచనతో, స- నా యొక్క మానసిక ఆ, స్వయ అనుభూతులతో నేనే సృష్టించుకోవాలి, సృష్టించుకుంటున్నాను అనేది కూడా తెలిసింది. తర్వాత ఈ కాంతిగా కన్వర్ట్ అవ్వాలి అవ్వాలి అంటే అసలు ఈ ఈ బాడీయే కాంతి అని నేను ఫీల్ అవుతున్నాను సార్.
నా- నా యొక్క ఆత్మ ఏదైతే దేవాలయం ధరించిందో ఇదే కాంతి కదా అనేది నేను మీ దగ్గర నుంచి నేర్చుకున్నాను.
Great.
తర్వాత తర్వాత మీరు కీప్ క్రియేటింగ్, కీప్ క్రియేటింగ్ అంటారు. కీప్ క్రియేటింగ్ అంటే okay, keep creating from the mind of God అనేది నేను ఆ, నేను కొంచెం దాన్ని కంటెంప్లేట్ చేసి yes, I have to keep creating from the mind of God అనేది నేను తెలుసుకున్నాను. అంటే ఇప్పుడు ఒక థాట్ నుంచి లైట్కి వెళ్తుంది, లైట్ నుంచి మళ్ళీ యూనివర్స్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ లో లైట్ వస్తుంది. సో నా బాడీ రిసీవర్ కూడా లైటే అనేది నాకు ఈ ఈ టూ త్రీ డేస్ ఆ ప్రజ్ఞానం బ్రహ్మలో ఆ, నాకు వచ్చిన అనుభూతితో నేను ఇప్పుడు చెప్తున్నా. ఈ టూ త్రీ డేస్ లో వచ్చింది ఇది.
Yeah. Yeah.
తర్వాత ఈ లైట్ నుంచి వచ్చింది మళ్ళీ ఆలోచనగా వెళ్ళింది, కానీ ఈ మళ్ళీ పదార్థ స్వరూపం కనిపించాలి అంటే అక్కడ కొంచెం నాకు టైం తీసుకుంటుందో లేకపోతే అది ఇన్ the process లే తెలుస్తుంది. అది అది ఇంకా రియలైజేషన్ లో అక్కడ కొంచెం నేను నా స్థితి ఇప్పుడు నెక్స్ట్ కాంటెంప్లేషన్ అదే అనుకోవచ్చు. దీనికి తర్వాత నేను మొన్న ఒక మాట చెప్పారు మీరు, అంటే ఈ ప్రజ్ఞానం ప్రజ్ఞా విజ్ఞానం అంతా ఒక ఎత్తు, మిగతా వైట్ బుక్ అంతా ఒక ఎత్తు అని నేను నా ఫీలింగ్ అది. మీరు ఒక మాట అన్నారు, తుంటరాత్మలన్నీ కలిసి వాటితో కలిసి నేను ఛాలెంజ్ చేసుకొచ్చాను. సో నేను ఇదంతా ఈ దుఃఖము, ఈ ద్వేషము, ఈ ఆ, ఈర్ష ఇవన్నీ ఆ అరిషడ్ వర్గాలు అంటారు కదా, వాటినన్నీ నేను అనుభవించి ఉండిపోయాను తప్ప నేను మళ్ళీ ఆనందంలోకి వెళ్ళట్లేదు. సో ఇప్పుడు మీరు మొన్న రీసెంట్ గా చెప్పిన దాన్ని బట్టి I'm cancelling all those, cancelling all the agreements, all the acceptances by my body.
Yeah. Yes.
ఇది ఇది నిన్నే అనిపించింది సార్, ఇది నాకు నిన్నే అనిపించింది.
Yes.
నిన్నటి నుంచి దాని మీద నేను వర్కౌట్ చేస్తున్నా. నా బాడీ యాక్సెప్ట్ చేయట్లేదు because of ఈ బాడీ బ్యాగ్ ఆఫ్ కెమికల్స్ తో ఉంది. Already there are few chemicals are running out, whatever it is called adrenaline, ఏ చాలా కెమికల్స్ ఉన్నాయి కదా అవన్నీ. బట్ అవన్నీ నా feeling. I'm cancelling all those agreements, all those acceptances before the non form of the non form God form అని నేను బిలీవ్ చేస్తున్నాను సార్. సో ఈ రెండింటి మీద నేను ఇప్పుడు వర్క్ వర్క్ చేయాలనుకుంటున్నాను. I'm cancelling all the agreements, all the previous agreements and the previous acceptances by this body. And ఏదైతే ఉందో లైట్ నుంచి వచ్చిందో అది పదార్థ స్వరూపంగా ద రియాలిటీగా నేను ఆ, చూడాలి అనేది ఈ రెండింటి మీద I have to I'm working on it sir. Thank you so much sir. అసలు ఒక ట్రెడిషనల్ నుంచి ఇంత దూరం రావడానికి నా- నాకంటే ఎవరు అప్రిషియేట్ చేయవసరం లేదు, బట్ మా నా వైఫ్ అప్రిషియేట్ చేస్తుంది. నా వైఫ్ మా నా డాటరే, ఏంటి why are you changing so much, ఎందుకు ఇట్లా అయిపోయావు, ఏదో ఒకటి అసలు క్యాలెండర్ చూసి చాలా రోజులు అయిపోతుంది కూడా. అంటే ఏకాదశి ఎప్పుడు, పౌర్ణమి ఎప్పుడు, అమావాస్య ఎప్పుడు, ఇవన్నీ చూసుకొని ఆ, అక్కడి నుంచి ఏదో స్టార్ట్ చేయాలి అనేది అనిపిస్తుంది సార్. సో ఇంకా ఇంకోటి ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, trust the process and hold that vision. So ఇవి చేసుకుంటూ ఆ cancelling the all the previous agreement చేసుకుంటే నా యొక్క నా రియాలిటీ పదార్థంగా నా ఎదురు కనిపిస్తుంది, అంటే నేను అనుభవిస్తాను, ఇప్పుడైతే మానసికంగా అనుభవిస్తున్నాను అనేది వర్క్ వర్కౌట్ చేయాలి sir. Thank you so much మీకు, ఆ కృష్ణవేణి మ్యామ్ కూడా sir. Thank you so much.
Thank you. And <laughs> you are very beautiful entity. <laughs> ఒక మెసేజ్ పెట్టారు అంతే. జనరల్గా నేను గ్రూప్స్లో అంత యాక్టివ్గా ఉండనండి. ఆ మెసేజ్కే రిప్లై పెట్టాను నేను.
అదే అదే ఆ, ఆ.
I know. So future experiences చాలా వెయిట్ చేస్తూ ఉన్నాయి and you can experience them. Okay, and you are not alone.
Yes sir, yes sir.
Okay.
Recent గా కూడా ఒక టెన్ డేస్ బ్యాక్ నాకు ఒక మిడ్ నైట్ టూ త్రీకే టూ త్రీకి పడుకుంటున్నాను కూడా, ఎందుకో లోన్లీనెస్ అయిపోయింది. ఓకే, మన డిక్లరేషన్ లో మీకు మెసేజ్ కూడా పెట్టాను, డిక్లరేషన్ లో కూడా ఉంది I'm everything a Ramtha is. నాకేంటంటే అంటే ఈ పదార్థ రూపం కూడా కనిపించకపోవడానికి మేబీ నేను అంత ఎక్కువ దాని మీద ఫోకస్ చేయకుండా వేరే ఎక్కువ ఫోకస్ చేస్తున్నానేమో అనిపించింది. లైక్ రామ్తా ఎట్లా ఉంటాడు, రామ్తా నా గురించి ఆలోచిస్తున్నాడా, నన్ను ఆ రోజు రాత్రి పొద్దు- పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్ నన్ను ఎందుకు లేపాడు, సో నా- నాకు నేను ఎట్లా ఆలోచిస్తున్నానో ఆయన కూడా అట్లాగే ఆలోచిస్తున్నాడా అని చెప్పేసి ఒక్కొక్కసారి అయితే ఆ రెండింటికి మూడింటికి ఒకసారి మాట్లాడతావా అని అని పిచ్చి పిచ్చిగా నువ్వు వేరే బెడ్రూమ్కి వెళ్ళిపోయి అంతా ఒక్కసారి మాట్లాడతావా నాతో, నువ్వు కనిపించకపోయినా పర్వాలేదు అని ఏదేదో పిచ్చి పిచ్చి థాట్. అది అసలు అది ఏమవుతుందో తెలీదు. తర్వాత నేను ఈ వైట్ బుక్ లో ఆ, అలా పేజెస్ తిప్పుతుంటే నువ్వు ఒంటరిగా ఉన్నావు అని అనుకోవద్దు, I'm I'm with you అని చెప్పేసి అనిపించింది. ఓహో, he is always with me అని చెప్పేసి అనిపించింది సార్. తర్వాత ఆ నెక్స్ట్ డే నుంచి ఆ అది అయిన తర్వాత అప్పుడు నాకు ప్రాపర్ గా స్లీప్ వచ్చింది. ఆ నైట్ మీకు కూడా మెసేజ్ పెట్టాను, he is also thinking like me అని చెప్పేసి. తర్వాత ఒక Two days ఒక టూ డేస్ తర్వాత నాకు ఆన్సర్ వచ్చింది.
Yes yes.
ఎస్ ఎస్ అది వైట్ బుక్ నుంచే.
చాలా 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 thank you sir, <laughs> thank you so much.
Thank you. Enjoy the moment. <laughs>
Thank you. ఇప్పుడైతే ఆ రెండు ఉన్నాయి సార్ వర్కౌట్ చేయాల్సింది.
Yeah.
అదే అనుకున్నాను, ప్రాబ్లం తెలిస్తే ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేయగలిగితే సొల్యూషన్ కూడా వచ్చేస్తుంది అనేది అనిపిస్తుంది సార్. అది.
Okay, for time being continue మీరు ఏ స్టేట్లో ఉన్నారో దాన్ని. Okay.
Yes sir, thank you sir, thank you so much.
Yeah, thank.